Hi, hello, welcome to my channel. చూడండి, ఈరోజు నేను సేమియా రెసిపీ చేస్తున్నాను. ఇదైతే చాలా ఈజీ అండి. ఫస్ట్ అయితే మనం ఒక కప్తో సేమియా తీసుకోవాలి. చూడండి, నేను ఈ కప్తో తీసుకున్నాను. ఫస్ట్ అయితే కొంచెం నెయ్యి వేసుకుని మనం మీరు ఏమన్నా ఇంకా వేసుకోవాలంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నాయి మట్టుకు నేను వేసానండి. తర్వాత అవి వేయించిన తర్వాత అదే ఆయిల్లో అదే నెయ్యిలో సేమియా కూడా వేసేసుకోవాలి, ఫ్రై చేయాలి. మనం సేమియా ఏ గిన్నెతో తీసుకున్నామో అదే గిన్నెతో 3 కప్స్ వాటర్ తీసుకోవాలండి. అవి కొంచెం వేడి చేస్తే సరిపోతుంది. ఆ మరిగిన వాటర్, అదే వేడి చేసిన వాటర్ సేమియా వేగిన తర్వాత గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత అందులో వేసేసుకోండి. సేమియా ఉడుకుతుందండి స్లోగా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ లోపు మనం పక్కన మీరు ఎంతైతే పాలు తీసుకోవాలనుకుంటున్నారో అన్ని పాలు పక్కన పొంగొచ్చే వరకు వేడి చేయాలండి పాలు. ఈ సేమియాలో వాటర్ అంతా తగ్గి సేమియా మెత్తగా అయ్యే వరకు ఉడికించాలండి ఇది. తర్వాత మనం కాచిన పాలు ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులో వేసేసుకుని బాగా తిప్పుకోవాలండి కలిసేలాగా. ఇలా చేస్తే మనకి సేమియా చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. సేమియా రాని వాళ్ళకి కూడా చాలా ఈజీ అండి. చూడండి, మనం సేమియా ఏ గిన్నెతో తీసుకున్నామో అదే గిన్నెలో హాఫ్ పంచదార అయితే సరిపోతుందండి, ఇంకెక్కువ అవసరం లేదు. ఆ పంచదార కూడా వేసేసుకుందాం. పాలు వేసిన తర్వాత పొంగొస్తుందండి. పొంగొచ్చినప్పుడు ఇవన్నీ వేసేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్, ఇంకా ఇలాచీ పౌడర్ కూడా లాస్ట్లో వేసేసి ఉంచండి. కాసేపు అలా మరగనివ్వండి. షుగర్ కూడా చూసుకోండి, సరిపోతుంది కరెక్ట్గా. మీరు ఏ గిన్నెతో తీసుకున్నారో ఆ గిన్నెతో అయితే హాఫ్ పంచదార సరిపోతుందండి. ఇంకా కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, సరిపడగా అయితే హాఫ్ అయితే సరిపోద్దండి. మేమైతే మా ఇంట్లో ఇలా చేసుకుంటాము. కొంతమంది వాటర్ అది చిక్కబడకుండా ఎలా చేయాలని అడిగారు, అది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ప్రస్తుతానికైతే సింపుల్గా సేమియా అయితే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి. చాలామందికి ఇలా చిక్కగా ఉంటే ఇష్టం అండి, నాకు కూడా అలాగే ఇష్టము. కానీ కొంతమంది పలుచగా ఉంటే ఇష్టపడతారు. మిల్క్ ఎక్కువ ఉండాలి, సేమియా తక్కువ ఉండాలి. చూడండి, సేమియా అయితే రెడీ అయిపోయింది.